అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా ఒక్కసారిగా షాక్ అండి. కోర్టు సంచలన తీర్పు, ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇక రోడ్ల మీద గుంతలు ప్రయాణికులు అదేవిధంగా వాహనదారులకు చాలా ఇబ్బందులు అయితే కలిగిస్తాయి. గుంతలు గుంతలు ఉండడం చెప్పనక్కర్లేదు, ఎందుకంటే కుదుపులతో చేసే ప్రయాణాలు కొనసాగించిన చాలా మందికి అలవాటు అయినప్పటికీ రోడ్డు మీద గుంతల వల్ల కొన్నిసార్లు ప్రాణాలు అదేవిధంగా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రాణాలు కనుక పోయే పరిస్థితి వచ్చినప్పుడు అలాంటప్పుడు ఎవరు మనకు న్యాయం చేయరు కాబట్టి, కానీ ఇక మీద అలా ఉండదన్నమాట. సో కోర్టు సంచలన తీర్పు చెప్పడం జరిగింది. రోడ్ల మీద కనుక గుంతల వల్ల ప్రాణాలు కనుక పోయిందంటే అందుకు మున్సిపాలిటీ బాధ్యత వహించాలని చెప్పేసి కోర్టు అనేది తాజా తీర్పు అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో ఎందుకంటే ముఖ్యంగా రోడ్ల మీద గుంతల కారణంగా జరిగేటువంటి ప్రమాదాలు మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యతని చేస్తూ ప్రభుత్వం విధానాన్ని రూపొందించగలదా అంటూ సో బాంబే హైకోర్టు అనేది మహారాష్ట్ర సర్కారును ప్రశ్నించింది. ఇక మీదట రోడ్ల మీద కనుక ఏర్పడే గుంతలకు కారణంగా ప్రమాదాలు సంభవించి గాయపడడం, చనిపోవడం లేదటువంటి సంఘటన చోటు చేసుకుంటే వాటికి మున్సిపాలిటీ అధికారులు బాధ్యులు చేయాలని చెప్పేసి బాంబే హైకోర్టు అనేది కీలక తీర్పు చేపట్టింది అనమాట. అలాగే రోడ్ల మీద గుంతలు వల్ల ఏర్పడే ప్రమాదాల వల్ల కారణంగా నష్టపోయిన వారికి కూడా పరిహారం చెల్లించేందుకు విధానాన్ని రూపొందించాలని మహారాష్ట్ర సర్కారుకు సిద్ధంగా ఉందా లేదని చెప్పేసి ధర్మాసనం ప్రశ్నించింది. దీనిపైన ప్రభుత్వం సంప్రదించి సమాచారాన్ని తమకు తెలపాలని చెప్పేసి ప్రభుత్వం తరపున న్యాయవాది బిఎస్ చంద్రచూడ్ ఇక మొత్తం అంటే ఈ అలాగే ప్రమాదాల కారణమైన చిన్న జరిమానా కూడా సరిపోదని వారికి కూడా నొప్పి తెలియాల్సి అయితే ఉంటుంది కాబట్టి భారీ మొత్తంలో కూడా విధించాలని ధర్మాసనం చెప్పడం జరిగింది. రోడ్లపైన గుంతల వల్ల సంభవిస్తున్న మరణాలపైన తాజాగా బాంబే హైకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. సో ఇక రోడ్ల దుస్థితి కాంట్రాక్టులకు బాధ్యులుగా చేయాలని బిఎంసితో పాటు ముంబై మెట్రోపాలిటన్ రీజియన్ కొన్ని మున్సిపాలిటీ కూడా ధర్మాసనం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ముఖ్యంగా కాంట్రాక్ట్ 1 లక్ష రూపాయలు అంటే 10 లక్షల వరకు జరిమానా విధించినట్లు తెలపడం జరిగిందనమాట. ఎందుకంటే కోటి రూపాయలు కాంట్రాక్టు పొందుతున్న వారికి ఈ జరిమానాలు సరిపోదని ధర్మాసనం అయితే అభిప్రాయపడింది. వారికి పెద్ద మొత్తంలో కూడా జరిమానా విధించాల్సి అయితే ఉంటుందని ధర్మాసనం అయితే పేర్కొందనమాట.